గంజాయి కేసులో మరో ముగ్గురికి రిమాండ్ ఈ నెల పన్నెండవ తేదీన కారు ఢీకొని సుభాష్ నగర్ వద్ద ఏడాదిన్నర వయసు చిన్నారి వర్షిత్ మృతి చెందిన ఘటనలో కారు సీజ్ చేసిన కంచరపాలెం ట్రాఫిక్ పోలీసులు కారు డిక్కీలో ఇరవై ఐదు కిలోల గంజాయి గుర్తించి కంచరపాలెం లా అండ్ ఆర్డర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు దీంతో కంచరపాలెం సిఐ రవికుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు కారులో గంజాయి లభ్యం కావడంతో కారు ప్రమాదానికి కారణమైన తమిళనాడు రాష్ట్రానికి చెందిన కారు డ్రైవర్ ఇరవై నాలుగేళ్ల అర్జునన్ జెమిని అద్ముఘంను ఇటీవలే అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు అయితే కేసుకు సంబంధించి పరారీలో ఉన్న మరో ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు కంచరపాలెం సిఐ రవికుమార్ గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ట్రాఫిక్ పోలీసు వారి దర్యాప్తులో ఉన్న పదహారవ తేదీన ఈ కారు రికార్డ్స్ కోసం చెప్పే కారులో ఉందని చెక్ చేస్తే అందులో దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి అందులో కారులో లభ్యం కావడం ఎవరైతే అప్పటికే వాళ్ళ ఇంట్లో ఉన్న జమిని అనే చెన్నై ప్రాంతానికి చెందినవాడు ఈ కారులో ఉన్న గంజాయి ఏ విధంగా వచ్చింది ఈ కారులో ఉన్న గంజాయికి ఏం జరిగింది వీళ్ళంతా కూడా ఏ రకంగా ఈ గద్దే ఎక్కడ కొన్నారనే వివరాలు చెప్పడం జరిగింది వారు చెప్పిన వివరాలు ఏంటంటే జమ్మీ అనేవాడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు వాడికి ఒంగోలు ప్రాంతానికి చెందిన విజయవర్ధన్ అనేవాడు అలాగే గుంటూరు ప్రాంతానికి చెందిన జాకిర్ అనేవాడు అలాగే విజయ్కి బంధువైన యక్షయ వీళ్ళంతా కూడా మొన్న పదకొండవ తేదీన ఇక్కడ విశాఖపట్నం రీచ్ అయ్యి అరకు ప్రాంతం వెళ్ళి అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఒక వ్యక్తి దగ్గర దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి కొని పన్నెండవ తేదీ సాయంత్రం విశాఖపట్నం చేరి ఇక్కడ నుంచి విజయవాడ వారు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఇక్కడ కంచరపాలెం దగ్గరికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ ఎదుర్కోవడం తర్వాత తదనంతర అంత సంఘటన అంతా కూడా మీకు తెలుసు ఏదైతే ఆ రోజు ట్రాఫిక్ పోలీసు వారు పదార్హత ఏదైనా గంజాయి దొరుకుతుందని మాకు చెప్తే లాంగ్ ఆర్డర్ పోలీసు వారు సిపి గారు ఉత్తర్వుల మేరకు మేము ఆ కేసు దర్యాప్తుని తీసుకోవడం జరిగింది దర్యాప్తులో భాగంగా అర్జున్ ని జని అర్జున్ ఎలియాస్ జమిని వాటిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది రిమాండ్ జ్యుడిషియల్ రిమాండ్ దాని తర్వాత సిపి గారు ఈ కేసులో మిగతా ఫరారీలో ఉన్న మిగతా ముభైల్ని కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగా మేము ఇక్కడ కంచపాలెం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న రవికుమార్ షమీర్ అసైల్ని రెండు టీంని స్వామ్ చేసి ఎవరైతే పారిపోయినారో ఈ విజయవర్ధన్ జాకీర్ అని మరియు అక్షయ అన్న వాళ్ళ కోసం రెండు టీమ్స్గా పంపించి హైదరాబాద్ విజయవాడ గుంటూరు ఒంగోలు వైపు పంపడం జరిగింది వాళ్ళు వాళ్ళకున్న సమాచారం ప్రకారం ఇన్ఫార్మెంట్స్ పెట్టుకుని ఈ ముగ్గురు వ్యక్తుల్ని కూడా నిన్న సాయంత్రం గుంటూరు విజయవాడ పరిసరాల్లో అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కంతరిపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకురాగా వారి ముగ్గురిని తదుపరి విచారణ జరిపి ముగ్గున ఈ రోజు కోర్టు వారి ఎంత ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది దీని వెనకతలా ఈ గంజాయి ఎక్కడి నుంచి రవాణా అన్న విషయాలు కూడా మేము తెలుసుకొని ఎక్కడి నుంచి అయితే వీళ్ళు కొన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో ముందు ముందు అరెస్ట్ చేసి వాళ్ళని కూడా ఈ కేసులో వాళ్ళు ముద్దాలుగా చేరుతుందని పత్రికా తెలియపరుచుకుంటున్నాను చెందినవాడు ఇంతకు ముందు కూడా ఇదే నెలలో ఇంతకు ముందు కూడా ఒకసారి ఈ విజయ అర్జున్ ఎవరైతే జమని ఉన్నాడో విజయ్ అర్జున్ అక్షయ కూడా ముగ్గురు నేను తేదీన తెలియనప్పుడు వాళ్ళ మొదటి వాళ్ళని కూడా ఇక్కడికి అరకు రావడం అప్పుడు కూడా కొంత గంజాయి కొనడం జరిగింది విజయ్ అన్న కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఒక కారు అడ్డుగా తీసుకుందామని విజయ్కి వాడికి ఉన్న అవగాహన మేరకు అర్జునికి లైసెన్స్ లేకపోవడం వల్ల విజయ్ ఒక ఐడెంటిటీ కార్డు పెట్టి ఈ విజయవాడ ప్రాంతంలో ఈ కారుని ముందొకసారి హైర్ చేసుకున్నారు మళ్ళీ ఇప్పుడు కూడా హైర్ చేసుకుని రావడం జరిగింది

వాస్తవంగా ఆ రోజు డ్రైవింగ్ చేసేది జమిని వాడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు జమిని డ్రైవ్ చేస్తుండగా అప్పుడు బాగా రద్దీ టైము సుమారు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు సర్వీస్ రోడ్లో వెళ్తున్నారు అంటే గంజాయి ఉంది కాబట్టి మెయిన్ రోడ్లో వెళ్తే పోలీసులు వారు చెక్ ఉంటుంది సర్వీస్ రోడ్లో వచ్చి వాళ్ళు గూగుల్ మ్యాప్ చూసుకుంటూ వెళ్తున్నారు టోయిలెట్ షోరూమ్కి వెళ్ళారు గూగుల్ మ్యాప్ చూసుకుంటూ వస్తే ఓరోసీ జంక్షన్ నుంచి హైవే ఎక్కిపోవచ్చు అని చెప్పి వాళ్ళ యొక్క ఆలోచన

అక్షయ అని అమ్మాయి విజయవర్ధన్ బంధువు అక్షయ అని అమ్మాయికి తల్లిదండ్రులు చనిపోయినారు ఆమెకు అక్కచెల్లలు గాని అన్నదమ్ములు కానీ ఎవరు లేరు ఈ అమ్మాయి ఒంటరే ఈ అమ్మాయికి విజయవర్ధన్ అనేవాడు బంధువు ఈ విజయవర్ధన్ అనేవాడు బంధువు కాబట్టి ఈ అమ్మాయి హైదరాబాద్ లో హాస్టల్లో ఉంటుంది సో ఈ అమ్మాయికి డబ్బులు అవసరం అని చెప్పి ఎప్పుడైనా విజయవర్ధన్ చూడరమ్మంటే విశాఖపట్నం వరకు అటువైపు వాళ్ళిద్దరూ తిరగటం అనేది వాస్తవం ఆ క్రమంగానే ఇక్కడికి వచ్చింది అమ్మాయికి ప్రత్యక్షంగా గంజాయి కోసం గంజాయి వ్యాపారం అలాంటిది ఉన్నట్టుగా మాకు ఇంతవరకు విచారణ వెల్లడి కాలేదు వీళ్ళు ఎప్పుడైనా వస్తే అమ్మాయి ఖర్చులకు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అమ్మాయి ఖర్చులకి ఏ రకంగా వచ్చినా ఈ విజయవర్ధన్ అనేవాడు అర్జున్ అనేవాడు లింక్స్ ఏర్పడ్డాయి అర్జున్ ఇది మొదటిసారి కాదు ఎంతమంది కూడా వచ్చాడు అర్జున్ చెప్పిన వివరాల్లో ఇంకా విచారణ చేయవలసి ఉంది అది ఇప్పుడు నేను మీడియా ముఖంగా చెప్పలేను దర్యాప్తులో ఉంది కాబట్టి ఇంకా ముందు చెప్పాను ఇంతకు ముందే దీని ఎవరు ఎవరున్నారో కూడా వాళ్ళని కూడా ఈ కేసులో ఖచ్చితంగా ఉద్దాయి చేయించి అరెస్ట్ చేస్తాను గత ముందు కూడా వెళ్ళా సార్ ఏజెన్సీ ప్రాంతాల్లో వెళ్ళారు అప్పుడు ఎవరు దొరకలేదు సో ఇక్కడ వీళ్ళు ఇక్కడ నుంచి విజయవాడకి గంజాయి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు యూస్ చేయడానికి తీసుకెళ్తున్నారా అమ్మకానికి తీసుకెళ్తున్నారా అప్పుడేమైనా అర్జున్ అనేవాడు జనని అలియాస్ అర్జున్ వీడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు ఇంతకు ముందు కూడా వీడు తీసుకెళ్లాడు అక్కడ చెన్నై ప్రాంతంలో అన్నాడు విజయ్కి విపరీతంగా కేసులు ఉన్నాయి కాబట్టి వీడి మీద అరెస్ట్ వారెంట్ కూడా ఎన్బిడబ్ల్యూస్ కూడా ఉన్నాయి గుంటూరు ముమ్మరు ప్రాంతంలో సో అక్కడ ఉన్న ఆ కేసుల నుంచి తప్పించి తిరుగుతున్నాడు ఆ పోలీసు కూడా మోస్ట్ వాంటెడ్ సో ఆ కేసుల నుంచి బయటపడదనే ఉద్దేశంతో వీడు జననితో ఇంతకు ముందు జమని ఒక గంజాయి కేసులో ఎక్కడ అరెస్ట్ అయినప్పుడు వీడికి వాడికి జైల్లో పరిచయం అయింది మనం కూడా గంజాయి వ్యాపారం చేస్తే నీకు డబ్బులు వస్తాయని చెప్పి ఆ నుంచి బయటపడి తొందరగా లాయర్ ఫీజు లభించుకోవచ్చు అని చెప్పి వీడు కూడా ఏ పని చేయలేక వాటితో పాటు గంజాయి కొన్ను అమ్మడం అనేది అలవాటుగా చేసుకున్నాడు జాకిర్ కూడా అదే చెప్పండి జాకిర్ కూడా ఒప్పుకున్నాడు బావేమో వాళ్ళు అక్కడ పడిపోయారు అని అంటే

ఎవరైతే ఇంజురీస్తో ఉన్న బాబుని ఒక బైక్ ఆపి వెనకాత ఎక్కించి తీసుకెళ్ళి నేనే పంపించాను అని కూడా చెప్పాను యాక్సిడెంట్ వరకు తర్వాత జనాలు అందరూ మూవ్ వేయడు వెనకాత గంజాయిందని బయట అర్చుకోండి ఓకే సార్ థ్యాంక్ యూ సార్